telangana లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కార్తో వాటర్ వార్కు సిద్ధం కావాలని గులాబీ శ్రేణులకు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పగిస్తే జరిగే నష్టం కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలియదని, దీనిపై ప్రజలు కూడా అవగాహన కల్పించాలని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు ఆయన. తుంటి ఎముక ఆపరేషన్ తర్వాత కోలుకున్న గులాబీ దళపతి బాస్ ఈజీ బ్యాక్ అన్న రేంజ్ లోని తెలంగాణ భవన్ కు ఎంట్రీ ఇచ్చారు. పార్టీ శ్రేణులు మంగళహారతులతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారిగా తెలంగాణ భవన్ కు వచ్చారు కేసీఆర్. కాంగ్రెస్ సర్కార్ను కార్నర్ చేయడానికి పక్కా ప్రణాళికతోనే ఎంట్రీ ఇచ్చారు. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నేతలతో భేటీ అయ్యారు ఆయన. ప్రాజెక్టులే ప్రధానంగా అజెండాగా నల్గొండలో ఈ నెల 13న భారీ నిరసన సభ ఏర్పాటు చేస్తున్నట్లు కేసీఆర్ వెల్లడించారు. సమావేశం వివరాలను మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియాకు తెలిపారు.
telangana ప్రజల్ని సమాయత్తం చేస్తుంది, telangana ప్రజలకు ఇంటింటికి ఈ అంశాన్ని తీసుకొని పోతుంది. ఒక నల్గొండ సభతో ఆగదు ఇది. telangana ప్రజల ప్రయోజనం నెరవేరేదాకా, కృష్ణానది నీళ్లలో న్యాయబద్ధంగా మనకు రావాల్సినటువంటి నీటి వాటా కేంద్రం తేల్చేదాకా ఈ పోరాటం అనేటువంటిది ఆగదు. మనం వాళ్ళు అడుగుతున్నటువంటిది ఏమడుగుతున్నాం? కేంద్ర ప్రభుత్వము 9 ఏండ్లు నాంచి 9 ఏండ్ల తర్వాత ఎన్నికల ముందు మన నీటికి సంబంధించినటువంటి నీటి వాటాకు సంబంధించినటువంటి అంశాన్ని ట్రిబ్యునల్కు రెఫర్ చేసింది. ట్రిబ్యునల్కు రెఫర్ చేయమని ప్రారంభంలో అడిగితే సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకోండి, మేము రెఫర్ చేస్తామని చెప్పి ఏండ్లకేండ్లు సాగదీస్తున్నారు.